హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన Nature Meditation Channel చూసే ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన Nature Meditation ఛానల్లో మనం ఒక అద్భుతమైన ఇంపార్టెంట్ టాపిక్తో మీ ముందుకు నేను రావడం అయితే జరిగింది. మరి మన Nature Meditation ఛానల్లో మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే, ప్రయాణ సమయాన్ని ధ్యానంగా ఎలా మార్చుకోవాలి అనే టాపిక్ మీద నేను మీ ముందుకు రావడం జరిగింది. ఓకే, ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు ప్రేక్షకులందరికీ కూడా ఒక సలహా ఇవ్వదలుచుకున్నాను. ఇప్పుడు చలికాలం మొదలైంది. తగ్గ ప్రికాషన్స్ తీసుకుని అందరూ కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలని మన Nature Meditation Channel చూసే ప్రేక్షకుల్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే చలికాలం అనేది చాలా ఇది, కొన్ని చోట్ల కొన్ని ఏరియాస్లో చలి చాలా ఎక్కువ ఉంటుంది, కొన్ని చోట్ల నార్మల్గా ఉంటుంది. చలికాలంలో జలుబు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా పొద్దున్నే హాట్ వాటర్ తాగండి. అలాగే తగ్గ ప్రికాషన్స్ తీసుకుంటూ మరి ఉండాలని నేను మన ఛానల్ చూసే ప్రేక్షకులందరినీ కూడా కోరుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. మన టాపిక్ ఏంటంటే ప్రయాణం సమయంలో ధ్యానం, ప్రయాణ సమయంని ధ్యానంగా ఎలా మార్చుకోవాలి, ఎలా మలుచుకోవాలి అని అనే టాపిక్లో నేను ఈరోజు మీ ముందుకు వచ్చాను. ముందుగా నాకు ఈ ధ్యానాన్ని పరిచయం చేసిన బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి పేరు పేరు ధన్యవాదాలు. నేను ధ్యానంలోకి రావడానికి ముఖ్య కారకులు ప్రత్యక్షంగా మా తల్లిదండ్రులు కాబట్టి వారికి, అలాగే పరోక్షకంగా మా గురువు గారైన రవీంద్ర గారు కనిగిరి గ్రామం నుంచి కాబట్టి వాళ్ళిద్దరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. సాధారణంగా మనం రోజు ప్రయాణం చేస్తుంటాం. ఇంటి నుంచి ఆఫీస్కి కానీ, ఆఫీస్ నుంచి ఇంటికి కానీ, అలాంటి చిన్న ప్రయాణాలు కాదండి, లాంగ్ డ్రైవ్స్ వెళ్తూ ఉంటాం కదా. ఫర్ ఎగ్జాంపుల్ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, నానమ్మ వాళ్ళ ఇంటికి, లేదా ఇంకో చోటకి ఇంకో చోటకి డిస్టెన్స్ అనేది ఎక్కువ ఉన్న టైంలో అనవసరమైన సొల్లు కబుర్లు చెప్పుకోవడం మానేసి చక్కగా ధ్యానంలో కూర్చుంటే మనకి ప్రయాణం అనేది కూడా తెలియదు అన్నమాట. అదేంటి హారన్ సౌండ్స్ వస్తాయి, ఇంకా ట్రాఫిక్ సౌండ్స్ ఇబ్బంది ఉంటుంది కదా అన్న ఫీలింగ్ మీకు కలిగింది అనుకో, అవును ఉంటే ఉన్నాయి, నష్టం ఏమీ లేదు. మీరు కళ్ళు మూసుకుని కేవలం మీ శ్వాసను గమనించుకోండి. మీరు మిగతా సౌండ్ల గురించి మీరు ఎందుకు కాన్సన్ట్రేట్ చేయడం, మిగతా సౌండ్స్తో మీకు పనే ఉంది, మీ శ్వాసను మాత్రమే మీరు గమనించుకోవాలి. అలాగా ధ్యానంలో చాలామంది ఏం చేస్తారు, ఇలాగే పెట్టుకుని కూర్చుంటారు. నేను బస్సుల్లో కానీ ట్రైన్లో కానీ చాలామందిని గమనించా, చేతులు ఇలా పెట్టుకోవడం, కాళ్ళు క్రాస్ చేసుకోవడం, కూర్చోవడం వల్ల చాలామందిని చూసా. కానీ వాళ్ళు నిద్రపోతారు. నిద్రపోకుండా ఏం చేయాలంటే చక్కగా ధ్యానంగా మలుచుకోవాలన్నమాట మన రోజుల్ని. మనం ధ్యానం అనేది ఎలాగైనా చేయొచ్చు, ఎంత బాగా అయినా చేయొచ్చు. ఇంట్లో అయినా చేయొచ్చు, పిరమిడ్లోనైనా చేయొచ్చు, అడవిలోనే చేయొచ్చు, కొండల్లోనూ చేయొచ్చు. కాబట్టి అన్ని చోట్ల చేయొచ్చు అనుకున్నప్పుడు మనం చక్కగా ఇలాంటి ట్రావెలింగ్లో కూడా చేయొచ్చు. ఓకే, కారులో వెళ్ళే వాళ్ళకి, బస్సుల్లో వెళ్ళే వాళ్ళకి కుదురుతుంది, మరి బైక్ మీద వెళ్ళే వాళ్ళ పరిస్థితి ఏంటి అనే డౌట్ మీకు రావచ్చు. మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీ ప్రయాణం 50 కిలోమీటర్లు అయితే ఒక 30 కిలోమీటర్లు ట్రావెల్ చేసి బ్రేక్ అవుతారు కదా, టీ కనో లేకపోతే టిఫిన్ కనో దేనికో దానికి ఆగుతారు కదా. ఆగినప్పుడు ఒక్క 10 నిమిషాలు ధ్యానంలో కూర్చోండి. మీరు ఆర్డర్ చేసే ఫుడ్ మీ దగ్గరికి వచ్చేలోపు, లేదా మీరు టీ చెప్తారు, ఆ టీ మీ చేతికి వచ్చేలోపు, లేదా అవన్నీ అయిపోయాక ఒక్క 10 నిమిషాలు ధ్యానంలో కూర్చొని మీ ప్రయాణం అనేది మళ్ళీ తిరిగి మొదలు పెట్టుకోండి బైక్ డ్రైవర్స్కి అయితే. ఓకే, నిజంగా డ్రైవింగ్ చేసేవాడు కదా చూసేవాడు, వెనకాల కూర్చునేవాడు వేరే పని ఏం లేదు. ఇద్దరు సొలుకబుర్లు చెప్పుకుంటూ ట్రావెలింగ్ చేయడం కన్నా కొంతమంది ఏం చేస్తున్నారు ఈ మధ్యన ఇయర్ ఫోన్స్ పెట్టుకుని డ్రైవింగ్ చేస్తున్నారు. అది కూడా కరెక్ట్ కాదు. ఇయర్ ఫోన్స్ కరెక్ట్ కాదు, సొల్లు కబుర్లు చెప్పుకుంటూ డ్రైవింగ్ చేయడం కరెక్ట్ కాదు. నేను చెప్పేది ఏంటంటే మనకి ఎంత దూరం వెళ్ళాల్సి వస్తుందో అంత దూరానికి వెళ్ళే విషయంలో చక్కగా కూర్చుని ధ్యానంలో కూర్చుంటే మన లైఫ్ అనేది చాలా బాగుంటుంది. ఓకే, ధ్యానం అంటే సకల రోగ నివారిణి, ధ్యానం అంటే సకల భోగకారిణి. ఈ రెండు కూడా ఎంతో ఉపయోగం కాబట్టి మనం చేసే ధ్యానం ఎంతో ఉపయోగపడుతుంది. మనం కొంచెం సేపు ధ్యానం చేస్తే మనకి ఎంతో లాభం వస్తుంది. ఇది మన పత్రి సార్ చెప్పిన మాట, అవునా కదా? మరి ఆయన గురువుగారు కూడా ఫస్ట్ నుంచి ఒకటే చెప్పారు, మీరు నా పాదాలు పట్టుకోవడం కాదు, నా యొక్క పదాలను పట్టుకోండి అనేసి. మరి ఆయన యొక్క పదాల్లో ధ్యానం అనేది ఎంత ఉపయోగం అనేది, ఎంత గొప్పదో, ఎంత ఉపయోగమో కూడా ఆయన చెప్పారు. మరి ఇలాంటి టైంలో, ఇలాగా ట్రావెలింగ్ చేసే టైంలో కానీ, లేదా ఎక్కడికైనా వెళ్ళి రావాల్సి వచ్చిన టైముల్లో కానీ మనం ధ్యానం అనేది బాగా అలవాటు చేసుకున్నట్లయితే మనకి ధ్యానం చాలా బాగా కుదురుతుంది. ఆ ప్రయాణ సమయాన్ని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు 7 గంటలు 7 గంటలు 8 గంటలు ట్రావెలింగ్ చేస్తారు. అలాంటి సమయంలో ఒక గంట సేపు ముచ్చట్లు పెట్టుకోండి, మిగతా సమయం అంతా ధ్యానంలో కూర్చోండి. అంతసేపు ధ్యానం అనేది సాధారణంగా ఎవరికీ కుదిరేది కాదు. కానీ నిద్ర కుదురుతుంది కదా, అందరు నిద్రపోతారు కదా గంటల తరబడి, 2 గంటలను, 3 గంటలను, 4 గంటలను నిద్రపోవడం అనేది జరుగుతుందా లేదా? మరి అలాంటి సమయాన్ని మనం ధ్యానంగా మలుచుకుంటే మన ధ్యానం ఎంతో బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. మనం చేసే ఈ ధ్యానం అనేది ఎంత బాగుంటుందంటే మన లైఫ్ అనేది మారిపోవడానికి బెస్ట్ ఆప్షన్ ఏంటంటే ధ్యానమే. మనం ధ్యానం మన గురించి మనం తెలియజేసే ప్రయాణం కూడా ధ్యానమే కదా. మరి మన గురించి మనం తెలియజేసే ప్రయాణం ధ్యానం అయినప్పుడు మనం చేసే ప్రయాణంలో ధ్యానం చేస్తే ఎంత బాగుంటుందో ఒక్కసారి ఆలోచించి మీరు అందరూ కూడా ఈ డెసిషన్ తీసుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే నేను కూడా హైదరాబాద్లో ఉంటాను. మా ఊరికి వెళ్ళాల్సి వచ్చినప్పుడల్లా కానీ, లేదా మా ఊరి నుంచి నేను ఇటు వచ్చినప్పుడు కానీ ఎక్కువ శాతం నేను ధ్యానంలోనే ఉంటాను, ధ్యాన స్థితిలోనే ఉంటాను. అందుకే నేను బస్ కూడా బుక్ చేసుకుంటాను. ఓన్లీ సీట్ మాత్రమే బుక్ చేసుకుంటాను. బర్త్ అందుకే బుక్ చేసుకున్నాను అనమాట. బర్త్ బుక్ చేసుకుంటే నడుము వాల్చాలి, పడుకోవాలి అనిపిస్తుంది. అదే సీట్ బుక్ చేసుకుంటే మహా అయితే వెనక్కి వాళ్తుంది సీటు. ఆ వెనక్కి వాలిన చక్కగా ధ్యానంలోనే కూర్చుంటాం కదా, మనం ధ్యానం చేసుకుంటాం కదా. ధ్యానం వల్ల మనకి ఎంత ఉపయోగం ఉందో ఈ యొక్క దీనిలో నాకు తెలిసింది కాబట్టి నేను మీ అందరికీ చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి ఇంతటి చక్కటి ధ్యానం ఎంతో ఉపయోగపడుతుంది కాబట్టి ధ్యానం అనేది అందరూ తెలుసుకుని, అలాగే చక్కగా శాకాహారులుగా ఉండి ప్రతి ఒక్కరు శాకాహారమే భుజిస్తూ ధ్యానం చేసుకోండి, మీ లైఫ్ చాలా బాగుంటుంది. అలాగే నేను స్టార్టింగ్లో చెప్పినట్టు చలికాలం కాబట్టి తగ్గ ప్రికాషన్స్ తీసుకోండి, స్వెటర్లు వేసుకోండి, మంకీ క్యాప్లు ఉంటే మంకీ క్యాప్లు వేసుకోండి, హాట్ వాటర్ తాగుతూ ఉండండి. మనకి జలుబు అనేది త్వరగా అటాక్ అవ్వదు. ఓకే, ఆ చలికాలంలో చర్మాలు పగలడం లాంటివి జరుగుతూ ఉంటాయి. మరి అలాంటి వాటి మీద కూడా కొంచెం కేర్ తీసుకోవాలి. ఎలాగా కొబ్బరి నూనె రాసుకోవడం, లేకపోతే ఏంటి వ్యాజ్లైన్ క్రీమ్స్ ఉంటాయి అవి రాసుకోవడం, అలాంటివి కూడా చేస్తూ ఉండండి. మీకు చర్మం పగలకుండా చాలా ఉపయోగపడుతుంది. చలి ఎక్కువ ఉన్న ప్రదేశాలు, కొండ ప్రదేశాల్లోనే చలి ఎక్కువ ఉంటుంది. మళ్ళీ సముద్రం ప్రదేశాల్లో కూడా చలి ఎక్కువ ఉంటుంది. కాబట్టి చెప్తున్నాను, అలా ఉన్న వాళ్ళందరికీ కూడా చెప్పేది ఏంటంటే తగ్గ ప్రికాషన్స్ తీసుకోండి. మనకి జలుబు చేయదు, అలాగే మనకి ఏ ఇబ్బంది కలగదు. హాట్ వాటర్తో స్నానం చేయండి, తప్పు లేదు. నేను కొన్నాళ్ళు విమర్శించిన ప్రకృతి ఇచ్చింది కదా, దాన్ని ఎందుకు వేడి నీళ్ళుగా మార్చుకుని మన శరీరాన్ని సుఖపెట్టాలి అనేసి. కానీ చలి ఎక్కువ ఉన్నప్పుడు మనం తప్పదండి. చలి మామూలుగా ఉన్నప్పుడు వేరు, ఉత్తప్పుడు వేడి నీళ్ళతో చేయడం కన్నా ఈ చలికాలంలో వేడి నీళ్ళతో చేస్తే మన శరీరం ఎంతో బాగుంటుంది, మన లైఫ్ కూడా బాగుంటుంది. కాబట్టి ఈ ప్రికాషన్స్ని అందరూ పాటిస్తారని ఆశిస్తున్నాను. అలాగే నేను ఈ ప్రయాణ సమయాన్ని ధ్యానంగా ఎలా మలుచుకోవాలో కూడా నేను చెప్పిన ఈ టాపిక్ మీకు నచ్చుద్ది అన్న అంశాన్ని కూడా నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే ప్రయాణ సమయంలో మనం ఎన్నో అక్కర్లేనివి కబుర్లన్నీ చెప్పుకుంటూ మన టైంను మనం వృధా చేసుకుంటూ ఉంటాం ఫ్రెండ్స్. అలా వృధా అవ్వకూడదు అనేసి నా యొక్క ప్రయత్నం అన్నమాట. మరి నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరి మన నేచర్ మెడిటేషన్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి నాకింతటి అవకాశాన్ని ఇచ్చిన ఈ నేచర్ మెడిటేషన్ ఛానల్ వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you, thank you.